హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇదిగోండి, ఇది మన గార్డెన్లో ఉన్న వంగ మొక్కల్లో ఒక మొక్క అండి. చూసారండి, మొక్క అంతా కూడా పువ్వులు ఉన్నాయి. ప్రతి పువ్వుని కూడా పిందిగా ఎలా మార్చుకోవాలో చూద్దామండి. ఇదిగోండి, హ్యాండ్ పాలినేషన్. చేత్తో అయినా సరే, మన దగ్గర ఇయర్బడ్స్ ఉంటాయి కదండి, వాటితో అయినా సరే మనం ఒకసారి ఇలా రఫ్ చేస్తే ప్రతి పువ్వు కూడా పిందిగా మారుతుందండి. ముందుగా ఇగోండి, ఇలా పండిపోయిన ఆకులు ఏమైనా ఉంటే తీసేసుకోవాలండి. మొక్క ఎనర్జీ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మొక్కకు చాలా ఎనర్జీ అవసరం అండి. దానికి మనం పోషకాలు కూడా ఇచ్చుకోవాలి. నేనైతే బోన్ మీల్ ఇచ్చుకున్నానండి. ఎలాగో వర్షాలు పడుతున్నాయి కాబట్టి లిక్విడ్ రూపంలో కాకుండా ఇలా పౌడర్ రూపంలో ఇచ్చుకోవచ్చండి. ఘనజీవామృతం ఇచ్చుకోవచ్చు, ఎప్సమ్ సాల్ట్, బోన్ మీలు, మన దగ్గర ఏముంటే అవి ఇచ్చుకోవచ్చండి. ఇదిగోండి, ప్రతి పువ్వు కూడా పిందిగా మారింది చూడండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే వాటర్ కూడా మనం చూసుకుంటూ ఉండాలండి. వాటర్ ఎక్కువైనా తక్కువైనా పూత రాలిపోవడం, పిందెలు రాలిపోవడం, ఈ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఫేస్ చేస్తారండి. వర్షాలు ఎక్కువగా ఉన్నప్పుడు మిల్లీబగ్స్ కూడా చాలా అటాక్ అవుతాయండి. మొక్కను కూడా మనం చాలా అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. ఆకు వెనకాల గుడ్లు పెట్టేస్తూ ఉంటాయి, కొమ్మలకి మిల్లీ బగ్స్ పట్టేస్తూ ఉంటాయి. అవి కూడా మనం చూసుకుంటూ ఉండాలి. వాటర్ కంటెంట్ కూడా ఎక్కువ అవ్వకుండా తక్కువ అవ్వకుండా చూసుకోవాలండి. ఇదిగోండి, గ్రో బ్యాగ్స్లో పెట్టాను. 16x16 grow bags అండి. వంగ మొక్క అనేది మరీ చిన్న మొక్క అయితే కాదండి, పెద్దగానే అవుతుంది. కాబట్టి మరీ మనం చిన్న చిన్న కుండీల్లో పెడితే పూత సరిగ్గా రాదు, పిందెలు కూడా చిన్న సైజులోనే రాలిపోవడం ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయండి. కాబట్టి మనం మొక్క పెట్టుకుంటున్నప్పుడే ఒక గ్రో బ్యాగ్ ఒక్క మొక్క సరిపోతుందండి. 2-3 పెట్టినా కూడా ఎదుగుదల ఉండదు సరిగ్గా. ఇదిగోండి, ఇది నేను 100 రూపాయల టబ్లో పెట్టాను కాబట్టి అంత పెద్ద మొక్క అయింది. ఇప్పుడిప్పుడే పెట్టిన మొక్కలకు కూడా పూత స్టార్ట్ అయిందండి. ఇవైతే 2-3 రకాలు కలిపి పెట్టాను. అప్పుడే చెప్పలేమండి పూత పిందే వచ్చే వరకు కూడా. ఇదైతే ఇదిగోండి, పెద్ద మొక్క కనిపిస్తుంది కదా, అదైతే గుత్తి వంకాయ అండి. ఇదిగోండి, ఇలా అన్నీ లైన్గా పెట్టుకున్నాను. దగ్గర దగ్గరగా పెట్టుకున్నప్పుడు కూడా మనం చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలండి, ఏ పెస్ట్స్ అటాక్ అవ్వకుండా. అక్కడ ఒక చిన్న టిప్ కట్ చేసి ఇక్కడ పెట్టాను. వర్షాలకో ఏమో చూడండి చిగురు స్టార్ట్ అయ్యి ఇదో కొత్త మొక్కగా వస్తుంది. ఓకే అండి, thank you అండి అందరికీ.